హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీకోటా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి డార్క్ కనకాంబరం కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ప్లెయిన్ జరీ బార్డర్ వస్తుంది, ఎల్లో కలర్ తోటి మనకి పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. సిల్వర్ జరీతో మనకి ఇలా బుటీ వచ్చేసి ఫ్లవర్ అంతా కూడా మీనా వర్క్ వచ్చింది. ఎల్లో అండ్ మెరూన్ కలర్ తోటి లీవ్స్ ఏమో గ్రీన్ కలర్లో వచ్చాయి. ఇది శారీ అండి. బుటీస్ అన్నీ మొత్తం సేమ్ డిస్టెన్స్లో ఉంటాయండి శారీ అంతా కూడా. ఇది కింది వైపు బార్డర్. ఈ శారీ అనేవి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, కంఫర్టబుల్గా ఉంటాయి. ఇది పళ్ళు. ప్రతి శారీకి కూడా మనకు పళ్ళులో సిల్క్ మార్క్ అనేది ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుందండి. మనం దీంట్లో ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ మనం ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇది బ్లౌజ్. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో బుటీస్ వస్తాయి సిల్వర్ జరీతో. ఈ sari price sixteen thousand rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక colour, light parrot green colour. దీనికి పింక్ కలర్ తోటి కాంబినేషన్ వచ్చింది. సేమ్ బూటీ అంతా సేమ్ ఉంటుంది, సిల్వర్ జరీ వస్తుంది. ఫ్లవర్స్ వచ్చేసి మనకు మీనా వర్క్ లాగా వచ్చాయి. ఎల్లో అండ్ మెరూన్ కలర్తో వచ్చాయి, లీవ్స్ గ్రీన్ కలర్తో వచ్చాయి. ఇది శారీ. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి సిల్క్ మార్క్ కూడా మనకు పళ్ళులో ఇక్కడ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి.
ఈ sari price sixteen thousand rupees అండి. లైట్ పింక్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి బార్డర్ అనేది ప్లెయిన్ సిల్వర్ బార్డర్ వస్తుంది. కింద మనకి ఎల్లో కలర్ తోటి రిబ్బన్ అంచులాగా వస్తుంది. పైన కూడా చిన్న ఎల్లో కలర్ లైన్ వచ్చింది బార్డర్ పైన. మధ్యలో అంతా ఇలా సిల్వర్ బుటీస్ వస్తాయి. దాని తర్వాత ఇలా పెద్ద బుటీస్ వస్తాయి. బర్డ్స్ వచ్చేసి మీనా వర్క్లో వచ్చాయి. ఫ్లవర్ అంతా కూడా సిల్వర్ జరీతో వచ్చింది. ఇలా మల్టీ కలర్తో వచ్చింది బర్డ్ డిజైన్ కూడా. ఇలా శారీ అంతా ఇలా బుటీస్తో ఉంటుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీకి సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంది. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ sari price sixteen thousand rupees అండి. వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. చాలా ఎలిగెంట్గా ఉంది శారీ. బార్డర్ అనేది ఇలా పింక్ కలర్ సాటిన్ బార్డర్ వస్తుంది. దానిపైన సిల్వర్ జరీతో ఇలా బుటీస్ వస్తాయి. బుటీస్ కూడా త్రీ త్రీ బంచెస్ లాగా ఒక దగ్గర వచ్చిన తర్వాత గ్యాప్ వస్తుంది కొంచెము, తర్వాత మళ్ళీ మూడు బంచెస్ వస్తాయి. బార్డర్ అంతా ఇలా ఉంటుంది. కింద మనకి బ్లూ కలర్ తోటి ఇలా రిబ్బన్ అంచులాగా వచ్చింది చిన్నగా. మధ్యలో ఇలా ఫ్లవర్ బుటీ వస్తుంది. దాని తర్వాత ఇలా బర్డ్స్ డిజైన్ ఇలా పెద్ద డిజైన్ వస్తుంది. Different colours, dark purple colour and green colour తోటి మనకు బర్డ్ డిజైన్ వచ్చింది, సిల్వర్ జరీ వచ్చి. ఇలా ఫ్లవర్ కూడా లీవ్స్ కూడా ఇలా గ్రీన్ కలర్తో వచ్చాయి. ఈ బూటీస్ అన్నీ కూడా శారీ నిండా దగ్గర దగ్గరగా ఉంటాయి. పెద్ద బూటీస్ మధ్యలో చిన్న బూటీస్ వచ్చాయి. పళ్ళు వచ్చేసి ఇలా మధ్యలో జరీతో పళ్ళు ఉండి దానికి అటువైపు ఇటువైపు కూడా బర్డ్స్ డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీనికి సేమ్ శారీలో ఉన్నట్టుగానే సాటిన్ బార్డర్ వచ్చింది. దానిపైన బుటీస్ వచ్చాయి. బ్లూ కలర్తో చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో ఇలా బుటీస్ వచ్చాయి. ఈ sari price sixteen thousand rupees అండి. బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి కూడా two sides silver zari border వస్తుంది. ఇలా మెరూన్ కలర్ తోటి చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో బుటీస్ ఇలా పెద్ద పెద్ద బుటీస్ వస్తాయి. పెద్ద సిల్వర్ ఫ్లవర్ వస్తుంది. మధ్యలో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింద లీఫ్ అంతా కూడా గ్రీన్ కలర్తో వచ్చింది. ఇది బూటీ. ఇవి శారీ నిండుగా లోపల వరకు కూడా ఇలాగే ఉంటాయి బుటీస్, అన్నీ పెద్ద బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు మెరూన్ కలర్ కూడా మిక్స్ అయింది పళ్ళులో. ఒకవైపు టూ సైడ్స్ మెరూన్ కలర్తో వచ్చింది, మధ్యలో సిల్వర్ జరీతో వచ్చింది. బ్లౌజు ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా ఫ్లవర్ బుటీ వస్తుంది.
ఈ sari price sixteen thousand rupees అండి. సీ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఈ sari. Two sides silver border వచ్చింది, కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది దీనికి. బ్లూ కలర్తో మనకు రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సన్ఫ్లవర్ లాగా వచ్చింది డిజైన్. ఫ్లవర్ అనేది సిల్వర్ జరీతో వచ్చి మధ్యలో బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది. లీఫ్ మొత్తం గ్రీన్ కలర్తో ఉంది. చీర నిండుగా ఇలాగే ఉంటాయి బుటీస్ అన్నీ. కింది వైపు బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. శారీకి టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది. పర్పుల్ కలర్తో మనకి రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా ఫ్లవర్ బుటీ సిల్వర్ జరీతో బుటీ ఉంది, చిన్న బుటీ వచ్చింది. మొత్తం దగ్గర దగ్గరగా వచ్చాయి బుటీస్ అన్నీ కూడా. చీర నిండా ఇలాగే ఉంటాయి బుటీస్ అన్నీ కూడా లోపల వరకు. కింది వైపు బార్డరు, పళ్ళు వచ్చేసి ఈ శారీకి డిఫరెంట్గా వచ్చిందండి. ఇలా ఆల్ ఓవర్ పళ్ళు వచ్చింది దీనికి, ప్లెయిన్ జరీతో కాకుండా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. శారీలో ఉన్న డిజైన్ బ్లౌజ్లో కూడా వచ్చింది. ఈ sari price sixteen thousand rupees అండి. గ్రే కలర్కి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides silver border వచ్చింది, దానికి బ్రౌన్ కలర్ తోటి ఇలా రిబ్బన్ అంచులాగా వచ్చింది. ఈ శారీస్కి మధ్యలో బుటీస్ అనేది మారింది. ఒక త్రీ ఫ్లవర్స్ పెద్ద బంచ్ లాగా వచ్చింది ఈ బుటీస్. చూ ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో అండ్ బ్రౌన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. వాటి పక్కన కూడా మళ్ళీ చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. బుటీ అనేది చాలా పెద్ద సైజులో వచ్చింది వీటికి. ఇవి కూడా శారీ నిండుగా లోపల వరకు కూడా ఇలా దగ్గర దగ్గరగానే ఉంటాయి బుటీస్ అన్నీ కూడా. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉండి మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఇందులో సేమ్ ప్యాటర్న్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక colour dark sky blue colour, దీనికి పింక్ కలర్తో కాంబినేషన్ వచ్చింది. సేమ్ బార్డర్ అంతా ఉంటుంది, డిజైన్ కూడా సేమ్. మధ్యలో మీనా వర్క్ మాత్రం ఎల్లో అండ్ పింక్ కలర్తో తీసుకున్నారు. మనకు బార్డర్ రిబ్బన్ నుంచి ఏదైతే వచ్చిందో ఆ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలాగే ఉంటుంది బుటీస్తో.
కింది వైపు బార్డర్ కూడా సేమ్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చి బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. సేమ్ డిజైన్లో ఇంకొక కలరు రామా గ్రీన్కి pink colour combination. Same border అంతా సేమ్ ఉంటుంది. రిబ్బన్ నుంచి కూడా పింక్ కలర్ వచ్చింది. బుటీ కూడా ఎల్లో అండ్ పింక్ కలర్తోనే వచ్చింది మీనా వర్క్ బుటీస్లో. ఇది శారీ అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఈ sari. Two sides silver zari border వచ్చింది. డార్క్ నావీ బ్లూ కలర్ తోటి మనకి రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న డాలర్ బూటీ లాగా చిన్న బూటీ వచ్చింది. తర్వాత ఇలా పెద్ద బూటీ వచ్చింది. ఇలా వస్తుంది. ఇలాగా మన కర్వ్ తిరిగి ఫ్లవర్ బూటీ అనేది వచ్చింది. మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది ఇది. ఓన్లీ లీవ్స్ మాత్రం గ్రీన్ కలర్తో వచ్చాయి. ఇది డిజైన్. శారీ అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. డైమండ్స్ డిజైన్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు డార్క్ బ్లూ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుట్టి వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. సేమ్ ఇంతకుముందు చూపించిన శారీలోనే సేమ్ ప్యాటర్న్ ఇదంతా కూడా, కాకపోతే బుటీలో మాత్రం కొంచెము డిజైన్ మారింది. ఇంతకుముందు శారీలో లీఫ్ అనేది గ్రీన్ కలర్తో వచ్చింది, కానీ ఇందులో సిల్వర్ జరీతో వచ్చింది. ఇది ఒకటే డిఫరెన్స్ ఈ శారీలో. మిగతాదంతా సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇది ఒక్క దీని దగ్గర మాత్రమే చేంజ్ వచ్చింది. స్కై బ్లూకి dark navy blue colour combination. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజు ఇలా ఉంటుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. ఇవండి ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న న్యూ కలెక్షను. చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A one six two nine. రోడ్కి చాలా నియర్ బై ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటాము. లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.